మనం పూసుకునే సెంటు, పెర్ఫ్యూమ్స్ కొంతవరకే పరిమళాన్ని ఇస్తాయి. కానీ మంచి పేరు బ్రతికున్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా పరిమళాన్ని ఇస్తాయి. జన్మదినము కంటే మరణ దినమే మేలు అన్నాడు. అందరికీ కాదు సుమా, క్రీస్తునందున్న వారికి మాత్రమే మేలు. క్రీస్తునందు లాజరున్నాడు కాబట్టి ఇక్కడ చనిపోయి ఆ పరదైసులో ఆయన నెమ్మది పొందాడు. అతనికి మేలు మరణ దినం. ధనవంతుడికి మేలు కాదు. ధనవంతుడు ఇక్కడ మేలు అనుకున్నాడు. బంధు బలగం, ఆహారం, వస్త్రాలు, రకరకాలమైన సదుపాయాలు ఇవన్నీ నాకున్నాయి అనుకున్నాడు. కానీ ఇక్కడ కన్ను మూశాడు, పాతాళంలో కళ్ళు తెరిచాడు. అది అతనికి కీడు, మేలవలేదు. కాబట్టి ఇక్కడ కూర్చున్న నీవు రక్షణ పొందావా? పాపక్షమాపణ అనుభవించావా? ఇదిగో ఇందిరారాణి గారి జ్ఞాపకార్థం ఆదరణ నీతో మాట్లాడుతుంది. నువ్వు ఆ మార్గంలో వెళితేనే నీకు ఆ దినం మేలుగా ఉంటుంది, లేకపోతే కీడవుతుంది సుమా. ఇప్పుడే ప్రభువుని నువ్వు అంగీకరించు, ఎందుకంటే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, రక్షణ ఇచ్చాడు. చేయాల్సిందల్లా ఏమీ లేదు. నేను పాపిని ప్రభు అని మనోపూర్వకంగా ఒప్పుకో, అప్పుడు ఈ ధన్యత నీకు లభిస్తుంది. తన రక్తంతో నిన్ను కడిగి తన బిడ్డగా ఆయన నిన్ను చేర్చుకుంటాడు. మేము కేతనకొండ నుండి ట్రాన్స్ఫర్ అయి దాదాపు 11 నెలలు అవుతుంది హెబ్రోను ప్రార్థనా మందిరానికి వచ్చి. మేము వచ్చిన దగ్గర నుంచి కొంత పరిచయమే మాకు Niranjan rav గారితోనూ ఇందిరారాణి గారితోనూ ఉన్నప్పటికీ కూడా ఆమె యొక్క మంచి సాక్ష్యాన్ని నేను చెప్పగలను. ఆమె మేము ప్రతి నెల గృహ దర్శనానికి వచ్చి వారిని పలకరించినప్పుడల్లా చక్కగా పలకరించేది, ఆమె ఆహ్వానించేది. మేమేమో సంఘ సావాసానికి రండమ్మా, మీరు రక్షణ పొందారు, బాప్తీసం తీసుకున్నారు అని మేము ఆహ్వానిస్తూ ఉండేవాళ్ళం. అయ్యా నాకు రావాలనే ఉండేది, ఉంటుంది, కానీ ఏం చేయను, నాకు కాళ్ళ నొప్పులు, కొంత అనారోగ్యం, నేను ఎక్కువ రాలేనయ్యా అంటే నెలకొక్కసారైనా రండమ్మా అని మేము అడుక్కునేటువంటి వారు. సరేనయ్యా ప్రభు చిత్తమైతే తప్పకుండా వస్తానని సమాధానం చెప్తూ వచ్చేది. ఆమె యొక్క సంస్కారం ఆమెతోనే ఆగిపోలేదు, ఆమె పిల్లలలో కూడా నేను చూడగలిగాను. శరత్ బాబు కానీ, సమతా సిస్టర్ కానీ, అలాగనే శాంతి సిస్టర్ కానీ, వాళ్ళ ఆమె యొక్క అల్లుళ్ళు కానీ, కోడళ్ళు కానీ, మనవలు కానీ, మనవరాండ్రు కానీ మంచి పలకరింపును, సభ్యతను, సంస్కారాన్ని కలిగి ఉన్నారు. దేవుని సంఘాలలో స్థానికంగా సహవాసం చేస్తూ రక్షణానుభవం కలిగి దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదెంత మంచి సాక్ష్యం. మరి మన కుటుంబాలు ఎలా ఉన్నాయి? స్థానిక సంఘానికి వెళ్తున్నామా? ఇంటి ముందే చర్చ ఉంటుంది, అడుగు కూడా వేయలేని పరిస్థితి, అనారోగ్యం ఏమి ఉండదు, అయినా సహవాసం అంటే గిట్టని పరిస్థితులు మనకున్నాయి.
ప్రియులారా, మరి దేవుని రాకడలో నీ మంచి సాక్ష్యం, నీ మంచి పేరు ఎక్కడ ప్రకటింపబడుతుంది? ఆయన వచ్చినప్పుడు నువ్వు ఆయనకు ఏం సమాధానం చెప్తావు? కాబట్టి ఇందిరారాణి గారు మరి ఇక చనిపోతుందనే వారం రోజుల ముందుగా Niranjan rav గారు నా దగ్గరికి వచ్చారు, ప్రార్థన చేయించుకున్నారు. అయ్యా నాకు కొంచెం ఆరోగ్యం బాగుండట్లేదు, ప్రార్థన చేయండి అన్నారు. ఆయనకు ప్రార్థన చేశాను. ఆయన ఏమన్నారంటే, ఇక నుండి అయ్యా ఆటో పెట్టైనా సరే నేను నా భార్య ఇద్దరం సంఘానికి రావాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. అది చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి మాట ఎవరు చెప్పగలుగుతారు? కానీ ఇంతలోనే ప్రభు ఆమెను పిలిచాడు. మనోహరమైన స్థలములలో ఆమెకు ప్రాలు ప్రాప్తించింది. ఈ స్థానిక సంఘము కంటే శ్రేష్టమైన మందిరం, నిత్య నివాసం దేవుడు ఆమెకి ఇచ్చాడు. ఎంత ధన్యురాలు. కాబట్టి ప్రియులారా, మనం అలాంటి మంచి అనుభవాన్ని కలిగి ఉండాలి. లోక అశాశ్వతం, ఎప్పుడేం సంభవిస్తుందో తెలియదు. ఎప్పుడు ఎక్కడ నిలబడిన వారు నిలబడినట్టే కుప్పకూలిపోతున్న దినాలు ఇవి. తెగుళ్ళు, కరువులు, ఖడ్గాలు, ప్రమాదాలు, ఆటంకాలు, ఆత్మహత్యలు, హత్యలు జరుగుతున్న దినాలు. ఇప్పటికైనా ప్రభులోన నీవు సిద్ధపడు, నీ ఆత్మను సిద్ధపరచుకో. వ్యసనాలు, దురలవాట్లు మాను, సంఘ సావాసంలో ఉండు, దిద్దుకో, మంచి పేరు తెచ్చుకో. ఒక దినాన నీ గురించి ప్రశంసించేటువంటి సమయాన్ని కలిగి ఉండు. దొర్కా చనిపోయినప్పుడు విధవరాండ్రు అందరూ వచ్చి ఆమె చుట్టూ చేరి ఏడ్చారు. అయ్యా ఇదిగో ఆమె బతికున్నప్పుడు మాకు కుట్టిన అంగీలు, బట్టలు అని చెప్పారు. నీ గురించి ఒక్క మాట అయినా చెప్పగలుగుతారా? నీ దైవజనుడు, సహవిశ్వాసులు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, బంధుమిత్రులు ఒక్కరైనా చెప్పగలుగుతారా? అప్పుడు ఎంత ధన్యులమవుతాం. మంచి సాక్ష్యం పరిమళ సువాసనతో సమానం, చెడు సాక్ష్యం దుర్గంధముతో సమానం. వాడి వాసనే మనకొద్దురా, వాడి పేరే ఎత్తద్దు అంటారు. అలాంటి స్థితి కలిగి ఉండడం ప్రభువుకి ఇష్టం లేదు. ఏమైనా ఉంటే దిద్దుకుందాం, దేవుని రాకడ కొరకు సిద్ధపడదాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ సమావేశాన్ని మనం ముగించుకుందాం.